కూడా ఈసారికి ఉండి మరి యువతని ప్రోత్సహిస్తూ యానంలో మిగిలిపోయి అసంపూర్ణంగా ఉన్నటువంటి కొన్ని ఉన్నాయి, అవన్నీ వాటన్నిటిని కూడా పూర్తి చేస్తారని ఆయన యానానికి మరలా ఒక్కొక్క టర్ము చేస్తే బాగుంటుందని నేను కూడా అందరి అభిప్రాయాన్ని మీ ముందుకు తెలియపరుస్తూ ఆయన మరలా మరి రాజకీయంగా అరంగేట్రం చేస్తూ మళ్ళీ కొత్తది, ఎందుకంటే నేను ఉండను అని అన్నప్పటికీ మరలా వచ్చి ప్రజల్లో నేను ఉన్నాను, ఈ ప్రజలకు ఏం కావాలి అవి అవన్నీ కూడా తీరిస్తే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే యానం అభివృద్ధి అనేది నిరంతరం, అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా ఒక చోట ఆగదు. అభివృద్ధి నిరంతరం దాన్ని అలా కొనసాగిస్తూ ఉంటేనే అది ముందుకు నడుస్తూ ఉంటుంది. ఈవేళ చాలా రకాలుగా యానంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే కొంచెం వెనకంజలో ఉన్నాయి. వాటిని అన్నింటినీ ముందుకు తీసుకెళ్లాలంటే ఆయనలంటే ఒక కృషివలుడు, పట్టు పట్టుదల ఉండి ముందుకు తీసుకెళ్లేటటువంటి ఒక వ్యక్తి కాబట్టి మరి ఆయన ముందుకొచ్చి మరలా యానం ప్రజలకి ఎక్కడైతే ఆగిపోయిందో ఆ అభివృద్ధిని ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా మరి ధన్యవాదాలు తెలుస్తూ అభిమాన సంఘానికి నా ప్రత్యేక ధన్యవాదాలు.